పాము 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 పాము.
ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది.
అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే, నాది కూడా లేదురా.
రేయ్, ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడరా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్, తాడి చెట్టు మొహవాడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడంట్రా నాయన. ఒకసారి కాదురా, 10 సార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
నా ఫోన్.
రేయ్, గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగ్, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all. Phone వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే,
మెంటల్ టెన్షన్ రా.
Mental tension, BP, sugar, cancer, AIDS.
ఎయిడ్సా?
ఇవే కాకుండా
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే, అది నా ఫోనేరా? నాది నాది.
ఎల్రా, ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి, ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రేయ్, నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మధ్యనట్టుందిరా. రేయ్, నువ్వు పెట్టారా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా? ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చైని మనం కూడా చేద్దాం పదా.
హాయ్
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్.
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రే, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా
ఎక్కడి నుంచి వస్తుందో?
రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటారా? నువ్వేంట్రా బాబు కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా.
దరిద్రుడు కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు వీడు.
అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకు ఆహారం.
ఆపని చెప్పరా, ఆపని చెప్పరా.
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
1 2 3 4 1 2
నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
3 4 1 2.
నేను పారిపోతా.
నీ అయ్యా.
వద్దురా, వద్దురా. వీడు చైనా వాడికంటే దారుణంగా ఉన్నాడు రా.
ఎటు పోయారు?
అమ్మా.
సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులేదో బోర్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం.
అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా, ఆగండి. కావాలి అంతే కదా నాకే.
అయ్ బాబోయ్, అల్లంటే ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, ఉండరా.
నాకు కావాలి, నాకు కావాలి. అమ్మ మెరుపుతీగా. ఆగు, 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 ఆగు. ఆగు, జరుగు, ఆగు, ఆగు, ఆగు. నాకు, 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 నాకు.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
రే, రే, శాకాహారం నాకురా.
హాయ్.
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 అటు చూడు.
ఇంకా, ఇంకా పెట్టరా, ఇంకా పెట్టు. Yes, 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 yes. సాధించా. యాడ దొప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. हाँ? అరే ये क्या रे मियां, ये किधर रखना?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా, వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద గెసుకుంటూ దప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తెరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. 4 రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే, నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే, బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామా,
ದೇವರ ತಂಬಾಕಿರಬೇಕು.
తిను.
ఏ అవ్వ.